పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I I.
Mummy ఏ లే ఒకసారి.
ఆ సక్కనైన దాని కోసం ఆ సుక్కలలో చేరిపోతా ఏ ఒక్కరైనా రాని.
మమ్మీ ఏ డాడీ.
పిల్ల నా మీద కోపం నువ్వే కదలే నా లోకం, ఎందుకే పిల్ల నా మీద
డాడీ లే ఒకసారి. మమ్మీ ఏ డాడీ లే. ఏ
పగలంతా అరికాళ్ళు అరిగేలా వెనకే తిరిగాను నీ నీడ చూసుకుని.
నిన్ను ఎత్తుకొని నడిసిన నా పాదాలు దాకిపోయే గుండెల్లో కొండంత
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
ఏ వాటర్ తాగలే మమ్మీ. మమ్మీ
ఎంతో మురిసాను నన్నేమి చేసావో ఏ చోట నేనున్న నీ జ్ఞాపకాలే మనసంతా.
మమ్మీ
నన్ను చేరవా దూరమవ్వక నన్ను వీడకా దగ్గరవ్వుగా ఎదలోతులోను.
ఎత్తుకొని నడిసిన నా పాదాలు దాకిపోయే గుండెల్లో కొండంత బాధ
ప్రేమనంత నింపుకున్న గుండె ఆగిపోదా
అమ్మా
మరిచిపోతానా ప్రేమనంత నింపుకున్న గుండె.
సార్ వాటర్ తాగలేను, వాటర్ తాగలే. ఏ డాడీ
గుండెల్లో కొండంత బాధ దాచుకున్న కళ్ళల్లో నీ పైన ఆశ నింపుకున్న కలరాకని.
నీకు నీ మాట విన్నా కదా డాడీ, నేను నువ్వు చెప్పినట్టే.
మూడు యాడున్నాడు ఒక్కసారన్నా కనిపించడు నా దేవుడు ఎట్టున్నాడు.
సరే అంటే సరే అని చెప్పినా కదా. లే డాడీ నువ్వు
ఆ పెద్దమ్మ తల్లికి మాటిచ్చినానే నిన్నిడిసి ఎల్లనని ఆ ఈశ్వరు
లే.
నోసుకున్నది.
అమ్మా
షెకావత్ సారా సరే. I I I కూడా చేయండి రా.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
డాడీ, మమ్మీ, డాడీ, అరే ఏ డాడీ, మమ్మీ, ఏ లే ఒకసారి.
ఆ పెద్దమ్మ తల్లికి మాటిచ్చినానే నిన్నిడిసి ఎల్లనని. ఆ
మమ్మీ, ఏ బాబురే, ఏ బాబురే, మమ్మీ, మమ్మీ, ఏ
పోతానా ప్రేమనంత నింపుకున్న గుండె ఆగి
డాడీ, నేనేం చెప్పినా డాడీ నీకు నేను? డాడీ, ఏ మమ్మీ, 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 డాడీ లే ఒకసారి. మమ్మీ, ఏ డాడీ లే, ఏ
నీకు గోరు ముద్దలు పెట్టినా నా చేతులు చూసిపోయే, నిన్ను
మమ్మీ,
చూసిపోయే, నిన్ను ఎత్తుకొని నడిసిన నా పాదాలు దాకిపోయే.
మమ్మీ, వాటర్ అన్న తాగలే ఒకసారి మమ్మీ.
సరే. I I I కూడా చేయండి రా.
డాడీ లే, వాటర్ తాగలే ఒకసారి. మమ్మీ, ఏ వాటర్ తాగలే మమ్మీ, మమ్మీ,
సీతమ్మ యాడున్నదో ఒక్కసారన్నా కనిపించదో, నా బంగారం ఏడున్నదో.
మమ్మీ, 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 ఏ
చేసినానే నిన్నెడిపించనని మాట ఇచ్చి నిన్ను మోసగించి
డాడీ లే డాడీ, మనకి ఎవరున్నారు డాడీ? మమ్మీ లే, మమ్మీ, మమ్మీ లే డాడీ ఒకసారి,
చేతులు చూసిపోయే, నిన్ను ఎత్తుకొని నడిసిన నా పాదాలు దాకిపోయే.
లే ఒకసారి డాడీ. ఏ అమ్మా, అమ్మా,
ఇలలోన కలలోన నా తోడు అంటూ ఎంతో మురిసాను. నన్నేమి
అరే
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
మమ్మీ
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
స్విచ్ ఆఫ్ వస్తుంది డాడీ.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं
అమ్మా
నువ్వు మంచిగుండు, జాగ్రత్త కన్నా ఈ పిచ్చి ప్రేమకు దూరంగా నువ్వు
స్విచ్ ఆఫ్ చేయబడింది.
మమ్మీ స్విచ్ ఆఫ్ వస్తుంది డాడీ.
దయచేసి మళ్ళీ
లే అమ్మా, మమ్మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. లే డాడీ, బయట ఎవరు లేరు డాడీ.
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
లే మమ్మీ, లే డాడీ, బయట ఎవరు లేరు డాడీ.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్ కూడా.
जिस नंबर से आप संपर्क।
డాడీ డాడీ ఏ డాడీ, ఒకసారి వాటర్ తాగలేను, వాటర్ తాగలే. ఏ డాడీ,
హోటలెందుకే, కోరుకున్న వాడే కానప్పుడు కొంగుముడి ఎందుకే?
నీకు నేను ఏం చెప్పినా డాడీ? నా పినాయిల్ ఇట్లా పెట్టుకుని తాగిన మమ్మీ. మమ్మీ లే డాడీ, నీకు నీ మాట విన్నా కదా డాడీ నేను. నువ్వు చెప్పినట్టే సరే అంటే సరే అని చెప్పినా కదా. లే డాడీ, నువ్వు ఇట్లా చేసి ఇట్లా చెప్పు, నాకు ఎవరు ఉన్నారు. లే మమ్మీ, డాడీ లే డాడీ. అమ్మా
ఆ సక్కనైన దాని కోసం ఆ సుక్కలలో చేరి
డాడీ లే డాడీ, నీకేం చెప్పలే కదా డాడీ. పొద్దుగాల నుంచి నువ్వు చెప్పిన మాట విన్నా కదా. మమ్మీ లే మమ్మీ, లే
దూరమవ్వక నన్ను వీడక దగ్గరవ్వుగా ఎదలోతులో.
లే మమ్మీ, మమ్మీ లే మమ్మీ. అమ్మా అమ్మా
ఏ ఏమైంది? లే, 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 ఏం? లే, అరే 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 నేను యాక్టింగ్ చేసినానే. లే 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 లే, ప్లీజ్ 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 ప్లీజ్, లే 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 జషు ప్లీజ్ ప్లీజ్, లే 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 లే, ఏమైంది ఏమైంది ఏమైంది? లే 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 లే
నీకి మాటిచ్చినానే నిన్నిడిసి ఎల్లనని, ఆ ఈశ్వరుని మీద ముట్టేసినానే.
లే. అరే ఆగు, ఏమైంది? లే లే లే, ఏం లేదు. అరే జోషు, నువ్వు ఏమన్నానే? నీకేం చేయలే.
ఇలా అమ్మ నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా డాడీ నువ్వు
అరే వద్దు, వద్దు.
నమ్మి నీ సేయి పట్టుకున్నా నన్ను విడిసి ఎల్లిపోకమ్మా నిన్ను.
జోకా ఇది మమ్మీ జోక్ చేసేదేమో.
అవును. అరే ఇన్ని ఏం కాలేదే, ఏం కాలే ఏం కాలే ఏం కాలే. నేను జస్ట్ నేను జస్ట్ ఆట పట్టిద్దాం అనుకున్నాను, నువ్వు అట్లా పీసీ
ఇలాంటి ఆట పట్టిస్తే మమ్మీ పరిస్థితిలో పాప ఉంటే ఎట్లా ఉంటుంది?
ఏడవకు నువ్వు, ఏడవకు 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 ఏడవకు, కూల్గా జస్ట్ కూల్ కూల్ జస్ట్ కూల్గా కూల్ ఏడవకు.
ఈ టైంలో పాప ఉంటే ఎట్లా చెప్పు?
నాకు నాకు టెన్షన్ అవుతుంది నాకు, ఒక్క నిమిషం.
ఇలాంటిది నువ్వు ఇలాంటి
అరే ఏడవకు,
ఇలాంటి జోక్ చేస్తారు ఎవరైనా?
ఏదో ఆట పట్టిద్దాం అనుకున్నా, నువ్వు అంతా సీరియస్ అయితే నాకేం తెలుసు మరి. నువ్వు అట్లా అయితే ఇది ఎట్లానే? నేను జస్ట్ ఆట పట్టిద్దాం అనుకున్నాను అంతే,
ఇది ఆట పట్టించేదేనా? నేను బనానా తెచ్చిన తిందామని చెప్పేసి అంత లోపల పినాయిల్ నుంచి వచ్చింది, బాత్రూమ్ నుంచి తెలియదు.
ఏం లేదు. నేను జస్ట్ ఆట పట్టిద్దాం అనుకుని నేను అట్లా చేస్తే
ఇగో తాగినట్టే ఫుల్ ఉండే కదా ఇలా కొద్దిగా.
నేను మామూలుగా వేసుకున్నా, ఏం మంటలేసింది అది. జస్ట్ ఆట పట్టిద్దాం అనుకున్నాను. పొద్దున్న గొడవ చేసినావుగా, ఏదో అట్లా చేస్తే వీడియో అయినా చేద్దాం అనుకుని నేను ఫీలింగ్లో నీకు అట్లా చేసినా నేను. నువ్వు అంతా రియాక్ట్ అవుతావు అస్సలు అనుకునేది తెలుసా. నువ్వు అట్లా అయితే ఏంది టెన్షన్ పడకు అట్లా నువ్వు.
నాకెవరు డాడీ.
నాకేమైతే చెప్పు, నాకేం కాదే, నువ్వు ఉన్న రోజు నాకేం కాదు. జస్ట్ ఆట పడిద్దాం అనుకున్నా, నువ్వు అంత ఫీల్ అవుతావు అంతగానం ఏడుస్తావని అసలు అనుకోలేను. ఊరిని దొంగ, జస్ట్ నా మీద ఎట్లుందో నీకు ప్రేమ అనుకుని నేను అట్లా చూసినా అంతేగాని నేను కావాలనైతే చేయలే. అర్థమైందా నీకు?
చేరవా దూరమవ్వక నన్ను వీడక దగ్గరవ్వుగా ఎదలోతులో నువ్వున్నావు.
చేసినావా
మరి ఇది ఏడవడం కదా,
ముద్ది? మరి ముద్ది ఏడుస్తావా మళ్ళా?
అట్లా చేయొద్దు డాడీ ఎప్పుడైనా.
నేను చచ్చిపోతే ఏడువు,
ఏ ఛీ, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు డాడీ.
నేను సావాలే.
ఎలకంట మనసారా లాలిస్తే చంటి పాప తానంట.
దొంగ, ఇదేంది నువ్వు అంతా రియాక్ట్ అవుతావు అని అస్సలు అనుకోలేదు తెలుసా. నేను నేను అనవసరంగా చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. వీడియో వీడియో చేసిన నేను తెలుసా.
ఇప్పటికిప్పుడు వాణ్ణి హక్ చేసుకోవాలనుంది.
అట్లా చేసినవేంది నువ్వు, నాకు అర్థం కాదు.
ఇంకోసారి చేయొద్దు.
జెండుబామ్ మొత్తం వేసినావుగా, మంటలు వేస్తున్నావు నాకు. నాకేం కాంది, నువ్వు జెండుబామ్ వేస్తే నాకు మంటలేవా? దొంగ, ఏం రుద్దినావు మొత్తం మంటలు వేస్తున్నావు నాకు.
నీకు ఇంకో కంట కంటికి నీకు లేదా కంటికి
వద్దు వద్దు వద్దు.
నేను అప్పుడు తెలుస్తుంది నీకు.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటవుతావే నీ
జండు బామ్ ఇప్పుడు వేసి ఏమి ఇస్తావు? జండు బామ్ వేసి ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు? ఏం చేస్తావు చెప్పు? మొత్తం వేసిన మంటలేస్తుంది నాకు, మొత్తము మొత్తం మంటలేస్తున్నాయి కింద.
నడు బయటకు నడు,
కెమెరా చూడు నువ్వు, అక్కడ కెమెరా చూడలే,
బయటకు నడు.
చూడలే నువ్వు కెమెరా అప్పటి నుంచి చూడలే.
ఈ బనానా చూడు, తిందామంటే ఎట్లా అయిపోయింది. తిను, అది తిను, తిను బనానా.
నేను తినా ఇక. నువ్వు అంత ఆగు, అంత రియాక్ట్ అవుతావు అస్సలు అనుకోలే నేను, తెలుసా? నువ్వు ఏడుస్తావు అనుకోని అనుకోలే. ఏదో లేడీస్ కొని పోతావులే, లేకుంటే ఏమన్నా నా మీద ప్రేమ ఉందా లేదా అని జస్ట్
ప్రేమ లేదు నీ పైన. ఈ వీడియోనే ఎడిటింగ్ చేయను, అప్పుడు బాగా అవుతుంది. ఈ వీడియోనే ఎడిటింగ్ చేయను అప్పుడు నువ్వే చేసుకో
ఏంది నేనే చేస్తా ఈ వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తా.
చేసుకో చేసుకో.
చేసినావు నా కోసం అయితే
రెండు కాళ్ల సినుకువి నువ్వు, గుండె సెల్లో దూకేసిన.
వేసినావా లేదా?
ఏడవలే
ఎవరు వేసిర్రు?
ఏడవలే, వృద్ధ వృద్ధలే
మొత్తం రుద్దినావుగా, రుద్దలే జండు బామ్ మొత్తం ఏం మంటలు ఎత్తున్నాయి కళ్ళకి వేసినావు ఏం నువ్వు?
కంటికి వేసిన
మంటలేస్తుంది అది. ఈ పినాయిల్ పినాయిల్ తాగినట్టు యాక్ట్ చేసిన అంతే నేను. ఎవడైనా పినాయిల్ తాగుతాడే?
ఏమో ప్రేమ ఉన్న వాళ్ళు తాగుతారు.
నీ.
నా పైన పిచ్చి ప్రేమ కదా, అందుకని నిజమే అనుకో.